ఇటీవల కొన్ని ఛానల్స్ లో మంత్రుల మీద ఉన్నత అధికారుల మీద వ్యక్తిగతంగా ఆధారాలు లేకుండా కించపరిచే విధంగా కథనాలు వచ్చాయి ఆ విషయంలో నేను తీవ్రంగా స్పందించాను అలాంటి వార్తలు వేయడం సమాజానికి మంచిది కాదని ఇలాంటి జరగకూడదని మంత్రులు ఐఏఎస్ అధికారులు కావడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో వారి జీవితాలను ఇలా ప్రసారం చేయడం దుర్మార్గమని నేను చెప్పడం జరిగిందని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు అయితే ఈ వార్తల నేపథ్యంలో అసలు విషయాలు ఏమిటి ఎవరు దీనికి అని తెలుసుకోవడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీట్ వేసి విచారణకు ఆదేశాలు ఇచ్చారని జగ్గారెడ్డి అన్నారు ఇది మంచిదే సిట్ కూడా సజ్జనార్ లాంటి సీనియర్ అధికారితో వేయడం వల్ల నిజాలు బయటకు వస్తాయి ఇలాంటి వార్తలు రాయడాన్ని ప్రతి ఒక్కరు తీవ్రంగా ఖండించాల్సిందే ఒక మహిళా అధికారిపై ఇలా వేయడాన్ని ఎవరు సమర్థించారు కానీ సిట్ అధికారులు ఈ విషయంలో చాలా సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నా అధికారులు ఎవరి మీద అయితే అనుమానం ఉందో ఎవరినైతే అనుకుంటున్నారో వాళ్లకు నోటీసులు ఇచ్చి విచారణ చాలా బాగుండేది కానీ పండగ పూట సీనియర్ జర్నలిస్టులను విచారణ పేరుతో మధ్యరాత్రి అరెస్టులు చేసి తీసుకెళ్లడం వల్ల ప్రభుత్వం కొంత ఇబ్బందుల పాలవుతుంది రాష్ట్రంలో జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్నారన్న వార్త ఒక భయాందోళనకు గురవుతుంది ఇది ప్రతిపక్షాలకు అస్త్రంగా ఉపయోగపడే పరిస్థితి ఉంది అందువల్ల సిట్ అధికారులు చాలా కూల్ మైండ్ తో ఒక సమీహనం పాటించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్న అటు అధికారులకు న్యాయం జరగాలి ఇలాంటివి మళ్ళీ జరగకుండా చూడాలి అదే సమయంలో భయాందోళనకు గురి కాకుండా చూడాలని కోరుతున్నా అని జగ్గర్కి తెలుపు మొన్న మూడు రోజుల కిందట కొన్ని యూట్యూబ్ ఒక ఛానల్లో కొన్ని యూట్యూబ్ ఛానల్లో వెంకటరెడ్డి గారి అధికారులకు సంబంధించిన కొన్ని వార్తలు వచ్చినాయి నేను మొన్న ఇలాంటి వార్తలను వేయకపోవడం మంచిదని చెప్పడం జరిగింది నేను మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే సరే ఏం జరిగిందా ఏం జరగలేదా అని మనం పక్కకు పెడితే దీన్ని మీద కొంత నేను వీడియో ద్వారా నేను కోరుతున్నాయి ఏంటంటే ఈ ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇదో సిట్టు కమిటీ చేయడం జరిగింది కొందరిని జర్నలిస్టులని అరెస్ట్ చేసినట్టు కూడా వార్తలు వచ్చినాయి రాత్రి పదకొండు పన్నెండు గంటల నుంచి కొందరు జర్నలిస్టులని అరెస్ట్ చేస్తున్నట్టు వార్తలు కూడా ఇప్పుడు బయటకు వచ్చినాయి నేను సిట్ అధికారులకు కోరుతున్న ఏంటంటే కొంత మీరు కూడా కొంత ఆలోచన చేయండి దీన్ని దీన్ని కొంత ఒక దీన్ని ఇక్కడికే అదంటే సిట్ అధికారులకు కూడా నేను కొంత నా ఆలోచన ఏంటంటే సరే కొంత మీకు కూడా ఆవేదన ఉంటుంది అధికారుల మీద కూడా వార్త వచ్చింది కదా అనే ఆ ఫీలింగ్ మీకు కూడా ఉంటుంది దాన్ని ఎవరు కూడా సమర్థించము అధికారుల మీద వచ్చిన అధికారుల మీద రాజకీయ నాయకుల మీద ఎవరి మీద పర్సనల్ విషయాలు లేని ఉన్నట్టుగా వార్తలు వస్తాయి ఎవరు కూడా దాన్ని సమర్థించము దాన్ని ఎవరు కూడా ప్రోత్సహించాము దట్టు మహిళా అధికారుల మీద అసలుగా ఎలాంటి వార్తలు వస్తే దట్టు నేనైతే ఎవరు కూడా మేము ప్రోత్సహించము అధికారుల మీద వచ్చిన రాజకీయ నాయకుల మీద వచ్చిన లేనిది ఉన్నట్టుగా ఎవరు వార్తలు వేసినా అది తప్పే దాన్ని తీవ్రంగా అందరం ఖండించాల్సిందే అది ఏదో దాన్ని కూడా మనం ఆల్రెడీ ఖండించినాము అయినా సరే ఇప్పుడు కమిటీ ద్వారా కమిటీ వేసారు గవర్నమెంట్ కమిటీ వేసింది కానీ కమిటీ కూడా ఇంత రాత్రి అర్ధరాత్రి పూట అరెస్టులు ఇరెస్టులు జర్నలిస్టులను అరెస్ట్ చేయడము ఎంక్వైరీ చేయండి ఏం జరిగింది ఏం జరగలేదు పిలవండి ఎంక్వైరీ చేయండి నిజాలు ఏంది అబద్ధాలు ఎందుకు ఇట్లా అనేది ఎంక్వైరీ చేయండి సిట్ అధికారులు మీ మీ ఎవరైతే ఛానల్స్లలో వేసారో వాళ్ళ పిలిచి ఎంక్వైర్ చేయండి కానీ రాత్రి రాత్రిపూట పదకొండున్నరకు పన్నెండు గంటలకు ఒకటి గంటలకు ఎక్కడ పడితే అక్కడ ఆ జర్నలిస్టు అరెస్ట్ అనేది కొంత ఒక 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 భయంకర వాతావరణానికి ఇది దారి తీస్తుంది అర్ధరాత్రి జర్నలిస్టు అరెస్టు అనేది ఒక భయంకర వాతావరణానికి ఇది దారి తీస్తుంది దీని మీద సిట్ అధికారులు డీజీపీ గారు అధికారులు అందరు కూడా నేను గవర్నమెంట్ కూడా ముఖ్యమంత్రి గారితో వారు కూడా అందరితో అధికారులతో మాట్లాడమని నేను కోరుతున్నా సరే సిట్టు కమిటీ ముఖ్యమంత్రి గారు సిట్ కమిటీ వేయడానికి ఏంటంటే అసలు ఏం జరిగిందో ఏందో అని తెలుసుకోవడానికి వేసి ఉంటారేమో గవర్నమెంట్ కానీ సిట్ అధికారులు ఇంత అర్ధరాత్రి కూడా అందరినీ భయం భయపడే విధంగా భయంందోళనకు గురి చేసే విధంగా జర్నలిస్టులకు భయపడే విధంగా ఈ అర్ధరాత్రి పూట అరెస్టులు ఇవి చేయడం ఎందుకు సిట్ అంటే కమిటీ అది మీరు ఎవరి మీద అయితే ఉందో వాళ్ళకి పిలవండి నోటీసులు ఇవ్వండి పిలవండి వాళ్ళని ఇన్ఫర్మేషన్ ఏది కరెక్ట్ ఏది రాకు మీరు ఈ వార్తలు ఎట్లా ఇష్యూరు అని ఎంక్వైరీ చేయండి దాని తర్వాత మీరు కేసులు చేయండి కానీ మీరు డైరెక్ట్గా అర్ధరాత్రి పూట అరెస్టులు అధిక జర్నలిస్టులను చేసేసరికి అయితే జర్నలిస్టులు ఒక ఫీలింగ్ వస్తుంది ఈ అర్ధరాత్రి అరెస్ట్ లేని అని ఒక ఫీలింగ్ వస్తుంది అలానే ఒక యుద్ధ వాతావరణానికి దారి తీయొద్దని నేను సిట్ అధికారులను కోరుతున్నాను తక్షణమే ఇప్పుడు మీ కస్టడీలో ఉన్న అధికారులందరినీ కూడా వదిలేసేసి మీరు ఎవరు వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిచి మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి ఏ ఆధారంతో మీరు ఇలాంటి వార్తలు రాస్తున్నారు అని అడగండి దాని తర్వాత మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని ఇప్పుడు నిర్ణయం తీసుకోండి ఈ అరెస్టుల ద్వారా ఈ అరెస్టులు అనేది ఆపండి జర్నలిస్టులు అరెస్టులు అనేది ఆపండి ఇది ఒక రాష్ట్రము ఇది కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ గవర్నమెంట్కి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది ప్రతిపక్షాలు దీన్ని ఇంకో రకంగా తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి సిట్ అధికారులు కొంత కూల్ తోటి మీరు కొంత నోటీసులు ఇచ్చి వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసి కేసు లేదని ఉంటే మళ్ళీ మీరు గవర్నమెంట్తో మాట్లాడి అప్పుడు ఆలోచన చేయండి ఈ అరెస్టులు అనేది మీరు ఆపితే బాగుంటుందని ఆలోచన సిట్టాధికారులకు మీడియా ద్వారా నేను కోరుతున్నాను దయచేసి మా ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు మా ఇంట్లో ఆడపిల్లలు అన్న మేము కూడా ఫీల్ అవుతాము ఐఏఎస్ అధికారులు ఆడవాళ్ళం కూడా అనే దాంట్లో నేను హండ్రెడ్ పర్సెంట్ అది ఎవరు తప్పే ఐఏఎస్ అధికారులు మీ ఆడవాళ్ళకు సంబంధించిన వారితో ఐఏఎస్ అధికారుల మీద ఎవరు వార్తలు తప్పు రా తప్పులో ఎవరు వార్తలు రాసినా తప్పే నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా వెంకటరెడ్డి గారి మీద కానీ అధికారుల మీద రాసిన నేను పూర్తిగా ఖండిస్తున్నా అలాంటి వార్తలు ఎవరు రాసినా తప్పే కానీ మీరు ఎంక్వైరీ చేసుకోండి పిలవండి నోటీసులు ఇవ్వండి అడగండి ఆ రకంగా మీరు మూగండి కానీ ఇట్లా అర్ధరాత్రి కూడా అరెస్టులు చేసి ఒక ఒక భయం జర్నలిస్టులందరినీ అరెస్ట్ చేస్తున్నారని ఒక యుద్ధవాత అనే యుద్ధవాతనాన్ని తీసుకురాకండి అని నేను సిట్ అధికారులకు కోరుతున్నా డీజీపీ గారు కూడా కోరుతున్నా తక్షణమే డీజీపీ గారు కూడా సార్ ఇప్పుడు ఇది ఈ కమిటీకి సజ్జనారాయణ గారు ఉన్నట్టున్నారు వారిని కూడా నేను కోరుతున్నా దయచేసి మీరు ఇమ్మీడియట్లీ కొంత ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళని వదిలేసి మీరు అందరికి నోటీసులు ఇచ్చి మీకు ఎవరెవరైతే వార్తలు ఇచ్చారో వాళ్ళని పిలిచి మీరు వాళ్ళ దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ ఉందో ఆ రకంగా ఎంక్వైరీ చేయండి కానీ ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు అరెస్టు చేస్తున్న యుద్ధ వాతావరణాన్ని వచ్చే రకంగా అరెస్టులు చేయొద్దని నేను డీజీపీ గారికి సజ్జనారాయణ గారికి ఈ కమిటీ సిట్ కమిటీకి అంటే ప్రభుత్వానికి నేను ఈ మీడియా ద్వారా కోరుతున్నాను ఈ రాష్ట్రంలో జర్నలిస్టులు అరెస్టు చేస్తున్నారు అధికారుల మీద రాసిన వార్తలను వ్యతిరేకంగా జర్నలిస్టులను అరెస్ట్ చేస్తున్న ఒక యుద్ధ వాతావరణాన్ని రాష్ట్రంలో రాకుండా చూడాలని కూడా నేను డీజీపీ గారిని సిట్ కమిటీ